రాస్తున్నారు చూడండి. ఈ రెండు గ్రామాల్లో ఈరోజు మనకు ఈ రెవెన్యూ సదస్సు మీరు ఇంతకుముందు కూడా చూసి ఉన్నారు. ఒక గ్రామంలో కూడా మనకు ఈ గ్రామ సభకు సంబంధించి, ఎందుకంటే కొన్ని అంటే రీసర్వే జరిగిన గ్రామాల్లో, తర్వాత రీసర్వే చేయని గ్రామాలకు సంబంధించి కూడా కొన్ని విషయాల్లో అంటే రీసర్వే జరిగిన వాటిలో కూడా కొన్ని చిన్న చిన్న పేర్లు మారి ఉండటం, లేకపోతే అప్పుడు వాళ్ళు లేరని చెప్పేసి విస్తీర్ణాలు తేడాలు, అంటే మనకు పాస్బుక్ ఇచ్చిందేమో ఎకరాకి పాస్బుక్ ఇచ్చున్నారు, కానీ ఆ రోజు భూమి మీద ఏముందంటే నాకు భూమి అది 85 సెంట్లు ఉందా, 90 సెంట్లు ఉందా, లేకపోతే ఇంకో ఎకరా 10 సెంట్లు ఉందా అనేది కూడా ఆ రోజు మనం కొలుచుకుని ఉండే ఇప్పుడు కొలతల్లో చూసుకొని ఎంత వస్తుంది అనేది కొలుచుకుంటున్నారు. రండి, ముందు ఉండబడింది ఆ 90 సెంట్లు ఉన్నా ఎంత ఉంటుందో ఈ పొలం అంటే ఎంత అప్పటి నుంచి ఏదో పెద్దవాళ్ళు చెప్పారు ఎకరా అంటే ఎకరానే ఉంటుందని చెప్పి అనుకుంటారు తప్పితే అది కరెక్ట్గా 89 సెంట్లు ఉంది లేకపోతే 92 సెంట్లు ఉంది అనేది కొంచెం తక్కువగా అనుకోవటం అనమాట. అలాంటి ఏంటంటే ఇప్పుడు సర్వే చేసినప్పుడు ఏంటంటే అది కరెక్ట్గా ఎంత వస్తుంది, 98 ఉంటే 98 వస్తుంది, 95 ఉంటే 95 చెబుతున్నాం. కానీ మన వాడు భాషలో అప్పట్లో ఏంటంటే కర్ణాలు మున్సిపల్ పాస్బుక్ ఇచ్చినప్పుడు ఎకరానికి ఇచ్చేయటం లేకపోతే అట్లా జరిగిపోయింది. కాబట్టి దాంట్లో మనకు వైనం లేకుండా ఉండటంలో కొన్ని అంటే నా విస్తీర్ణం ఉంది కానీ లేకపోతే నిజంగానే ఉండి తగ్గటం కానీ ఇలాంటి జరిగినప్పుడు వాటిని కొంచెం సరి చేసుకున్న దానికి, లేదా తండ్రి పేరుతో ఏదన్నా మారి ఉండి, లేకపోతే కొడుకులకి ఏదన్నా వాడు పార్టీస్ రాసుకుని ఉండి కావచ్చు, లేకపోతే ఏదన్నా భర్త చుక్కల భూముల్లో కొన్ని సరి చేసి ఉన్నాయి కావచ్చు, లేదా ఏదన్నా ఇంకేదైనా కోర్టు వివాదంలో ఉండి కూడా ఏదైనా భూమి సమస్య ఉన్నా మరి అన్ని అంశాల మీద ఒకసారి మాట్లాడుకున్న దానికి మీరు ఆఫీస్ కంటే ఒక్కరు వస్తారు, ఇద్దరు వస్తారు, లేకపోతే ఆ పని మీద ఉండేవాళ్ళు వస్తారు. కానీ ఒక పూట అదే గ్రామంలో కూర్చుంటే ఉన్న సమస్యలు ఏదైనా ఉన్నా కూడా అవి మరి గ్రామస్తుల ద్వారా, గ్రామ పెద్దల ద్వారా మరి ఆ ఇష్యూ ఏదైనా ఉంటే అవి కూడా వస్తాయి. కాబట్టి వాటిని మనం చూసుకొని చక్కదిద్దుకునే దానికి వీలు ఉంటుంది అనే అవకాశం ఉంది. కాబట్టి దానికి సంబంధించి మరి ఈరోజు మరి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారంగా మరి ఈరోజు గ్రామ సభ షెడ్యూల్ ఇక్కడ మనం ఏర్పాటు చేయడం జరిగింది. మరి దాంట్లో సంబంధించి ఏదన్నా ఉన్న భూమి సంబంధించిన ఏదైనా ఇష్యూస్లో ఉన్నప్పటికీ వాటి సంబంధించి ఏదైనా మనం సరి చేయాల్సిన వాటిలో కానీ ఏదైనా చర్చించి కొన్ని ఇక్కడ చేయగలుగుతాం, కొన్ని ఇక్కడ చేయలేని పరిస్థితులు కూడా ఉండొచ్చు. వాటి మీద కూడా మాట్లాడుకున్న దానికి మరి ఈ యొక్క గ్రామ సభ కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఈ గ్రామ సభకు మరి మనకు మన మండల సంబంధించిన సర్వేరు కావచ్చు, గ్రామ సంబంధించిన గ్రామ సర్వేరు, అట్లానే విఆర్ఓ ఉంటారు, మరి ఆర్ఐ గారు, మండల సర్వేరు అందరూ ఉంటారు. మరి అందరి సమక్షంలో మరి ఈరోజు మనం ఈ ఏదైతే మరి గ్రామ పెద్దలు ఉన్న అంశాలు ఏదైనా ఉంటే వాటిలో ఒకటి చర్చించి మనం చూసుకునే వీలవుతుంది. కాబట్టి మరి ఏదైనా ఉన్నా కూడా అలాంటివి మీరు మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే వాటిని కూడా మనం చర్చించడానికి వీలవుతుంది. కాబట్టి చూసుకొని ఏదైనా ఉన్నా మీ అర్జీ రూపంలో దానికి సంబంధించిన డాక్యుమెంట్లు కూడా మరి ఇచ్చినట్లయితే వాటిని కూడా మనం ఒకసారి పరిశీలించి వాటి మీద ఈ యొక్క రెవెన్యూ సదస్సులో మనం వాటిని ఎంతవరకు పరిష్కారం చేయగలుగుతున్న విషయం మీద కూడా ఒకసారి చూసుకో. ఆమెకి వచ్చింది ఎవరు? నువ్వే ఇచ్చావు. నువ్వు ఆమెకి ఇచ్చి మళ్ళీ ఇప్పుడు అదే 45 సెంట్లు మళ్ళీ నువ్వు వెనక్కి తీసుకున్నావు. నువ్వు అప్పుడు నువ్వు ఎవరి దగ్గర కొన్నావు అది? నందం.